11వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు janasena కుటుంబీకులందరికీ. ఈ వారు వన్ సైడ్ అనేది విధంగా మా pawan kalyan గారిని పిఠాపురం నియోజకవర్గం తీసుకొచ్చుకుని అత్యధిక మెజార్టీతో ఆయన గెలిపించుకుని ఒక విన్నింగ్ సీట్ ఇచ్చి janasena విజయ కేతనాన్ని మేము ఎగరవేయాలనుకుంటున్నాం. అక్కడ పవనుడు పరిపాలిస్తాడు, ఇక్కడ ఉదయుడు ఉదయిస్తాడు, ప్రత్యర్థులు పరిగెడతారు అనే విధంగా మేము janasena జెండాని ఇక్కడ ఎగరవేస్తాము. మా వీర మహిళలందరూ ప్రత్యర్థి జుట్టు పట్టుకుని కొట్టే విధంగా మేమందరూ తయారయ్యి janasena జెండా తప్ప మరి ఏ ఒక్క జెండా కూడా ఇక్కడ తిరగకుండా చేసే విధంగా ఇక్కడ మేమందరూ ఆయనకి వెన్నుముకలా నిలబడి ఆయన వెంటే ఉండి janasena విజయాన్ని సాధిస్తాము. ఎవ్వరు కూడా ఈ విజయాన్ని ఆపలేరు. ఒక పెద్ద ప్రళయం తుఫాను పిఠాపురం రాబోతుంది. ఓటుకి ఇంత పవర్ ఉందా అనేది ఈ ఓటుతో మేము నిరూపించుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు వేసే ప్రతి ఒక్కరు ఓటు కూడా ఎంతో విలువైనది. ఒక న్యాయానికి నమ్మకానికి నిలువెత్తు నిదర్శనమైన ఒక మచ్చని మనిషికి మేము ఓటు వేయాలనుకుంటున్నాం. అలాంటి ఓటు వేసినందుకు మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే ఆయన్ని పిఠాపురం మహారాజస్తో పోల్చి మన శ్రీపాదవల్లభుడు ఆశీస్సులతో, శక్తిపీఠం అమ్మవారి పురోహితిక అమ్మవారి ఆశీస్సులతో ఆయన గెలిపించుకుని ఆయనకు అత్యధిక మెజార్టీ విన్నింగ్ ఇచ్చి మా వీర మహిళలందరూ ఒకే దీటిపై నిలబడి ఆయనకి గెలిపించి ఒక అద్భుతమైన విన్నింగ్ సీట్ ఇచ్చి janasena జెండా విజయకేతనాన్ని పిఠాపురం నియోజకవర్గంలో ఎగరవేస్తామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ జై janasena.